అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా గురువారం ఆత్మకూరు కోకాకోలా కంపెనీలో మాక్ డ్రిల్ నిర్వహించారు. మంగళగిరి ఫైర్ ఆఫీసర్ why Venkateswarlu సిబ్బంది ఈ సందర్భంగా కోకాకోలా కంపెనీలో పనిచేస్తున్న సిబ్బందికి మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రమాదాలు సంభవించినప్పుడు రక్షణ చర్యలు ఏ విధంగా చేపట్టాలో వివరించారు.
ఏం ఎక్కువైంది, ఏం తక్కువైంది? ఫ్యూయల్ ఎక్కువ, ఫ్యూయల్ హెవీగా ఉంది. ఫ్యూయల్ హీట్ ఎలా ఉంది? స్మాల్ క్వాంటిటీస్లో ఉంది. This is table is a fuel, table is a fuel, ఇంధనం. But heat is a lesser quantity, lesser quantity. Fuel is heavy quantity, heat is a lesser quantity. Automatically oxygen levels చూసుకుంటుంది అది ఎంత కాలం ఉంటాయి, based upon the demand and supply. What is the situation in this example? In this example, fuel is very very big quantity, heat is small quantity. That's why though మనం ఏం చేస్తాం? ఆరామ్సే ఫైర్మెన్ లిఫ్ట్ ద్వారా తీసుకొచ్చేవాళ్ళం. బిల్డింగ్ మనం రెస్క్యూ లోపలికి వెళ్తే వెళ్ళలేరు కాబట్టి చూడండి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు. అసలు రెస్క్యూర్ చూడండి, రెస్క్యూర్ హ్యాండ్ సపోర్ట్తో బయట ఇది బిల్డింగ్ కొలాప్స్ అయింది, బయటికి తీసుకుని వస్తున్నాడు. ఇక చూడండి, బిల్డింగ్ నుంచి బయటికి ఎలా తీసుకుని వస్తున్నాడు చూడండి. మన రెస్క్యూర్ లోపలికి వెళ్ళలేడు. లెగ్ సహాయంతో, టో సహాయంతో, టో డ్రాగ్ అనేది. ఓకే. మరి.